Welcome to Neti Dharani news. Kakinada జిల్లా గొల్లప్రోలు పట్టణ శివారు రైల్వే అభివృద్ధి పనుల్లో భాగంగా రైల్వే కొత్త లైన్ నిర్మాణ పనుల్లో రైల్వే అధికారులు రైతుల పంట పొలాల నుంచి గోడ నిర్మాణం పనులు కారణంగా వందలాది ఎకరాల రైతులు పంట భూములు దెబ్బతింటున్నాయని గోడ నిర్మాణం పనులపై రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై NETI DHARANI NEWS వార్తా కథనంతో కాకినాడ రెవెన్యూ అధికారులు స్పందించి మంగళవారం Kakinada RDO Mallibabu, Gollaprolu tahsildar Ram Kumar, irrigation DE Seshagirirao, railway assistant divisional engineer Prabhakar Rao రైతుల పంట పొలాలలో రైల్వే గోడ నిర్మాణ పనులను పరిశీలించారు. వివిధ శాఖల అధికారుల సమీక్షతో రైతులకు మంచి జరిగేలా కాకినాడ ఆర్డీఓ మల్లిబాబు రైతులకు ఎటువంటి నష్టం వాటిల్లకుండా సమస్య పరిష్కారం దిశగా రైల్వే అధికారులు రైతులకు సహకరించాలంటూ కోరారు. కాకినాడ ఆర్డీఓ మల్లిబాబు సలహాపై రైతులకు ఎటువంటి నష్టం వాటిల్లకుండా రైల్వే అధికారులు కట్టుదిట్టమైన జాగ్రత్తలు తీసుకుంటామని కాకినాడ ఆర్డీఓ మల్లిబాబు వివిధ శాఖల అధికారులు రైతుల సమక్షంలో రైల్వే అధికారులు రైతులకు హామీ ఇస్తూ సమస్య దక్షిణ మధ్య రైల్వే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లడం జరుగుతుందని రైతులకు తెలిపారు.
బట్ నా రైతులకి పొలాలు మునగటం, మళ్ళీ బ్యాక్ వాటర్ తన్నేసి ఊళ్ళోకి వాటర్ రావటం, హెవీ ఫ్లడ్ ప్రోన్ ఏరియా. హెవీ rains వచ్చాయనుకోండి, ఏలేరు రిజర్వాయర్ కానీ గొరికండ సుద్దగడ్డ ఇవన్నీ
అటు వెళ్ళిపోయారు.
ఇక్కడ
వచ్చేసినాయి
కొత్తగా
సార్ మీ శివప్రసాద్ గారికి చాలా ఐడియా ఉంది, కానీ నేను ఎప్పుడు రీడింగ్స్ పెట్టుకోండి ఏలేరు ప్రాజెక్ట్.
వచ్చేస్తాయి.
ఇక్కడ మనకు ఫ్లడ్ వచ్చినప్పుడు మనకు అక్కడ ఉంది చూసారా, ఆ ఒక్క బ్రిడ్జ్ నుంచే వెళ్ళాలి. రెండోది శివనారాయణ బ్రిడ్జ్. ఈ పై నుంచి వాటర్ వెళ్ళిపోవాలండి. ఇది వాటర్ అది ఎక్కువ లాక్క మొత్తం ఇదంతా ఇనండేట్ అయిపోయింది. మీరు వర్షాకాలం చూస్తే మీకు ఎప్పుడైనా ఫ్లడ్ వచ్చినప్పుడు మీకు అర్థమవుతుంది, ఇదంతా ఇంత లోతు నీళ్ళలో ఉంటాయి. మనకి ఫ్లడ్ అటు రిసీడ్ అవ్వకపోతే మళ్ళీ ఫ్లడ్ వచ్చిందంటే రైల్వే ట్రాక్ నుంచి కూడా వెళ్ళిపోవచ్చు. లాస్ట్ 24 ఫ్లడ్స్లో కూడా ఇంచుమించుగా దాని బ్రిడ్జికి కొంచెం కింద
ఆ లెవెల్కి వచ్చేసిందండి, ఆ లెవెల్కి వచ్చేసింది. ఇక తమ్మలు ఆపలేదండి.
50,000 క్యూసెక్స్ రిలీజ్ చేశారు సార్.
ఆ లెవెల్ వరకు టచ్ అవుతుంది.
చెప్తారు, ఆయన మొత్తం తెలుసు.
శివప్రసాద్ గారు కూడా మేము ఇంకా ఎక్కడికైనా డైవర్ట్ చేయాలంటే ఇది ఒకటే పల్ల ప్రాంతం ఏలేరు ప్రాజెక్ట్ మొత్తానికి మొత్తం ఫ్లడ్ అంతా ఇటే వస్తుంది.
ఈ గారికి, డి గారు మొత్తం.
ఈవెన్ మామూలు వర్షాలకు కూడా ఇదంతా ఇనండేట్ అవుతుంది. కానీ లో లేయింగ్ ఏరియా ఇలా వెళ్ళిపోవాల్సింది రైల్వే ట్రాక్ ఉండటం వల్ల ఇక్కడ ఆగిపోతుంది. సో ఆ ఫ్లోకి
పర్మనెంట్గా ఇది మినీ ప్రాజెక్ట్ అయిపోద్ది కదండి.
అదే మాట్లాడినామంటే మాట్లాడినాం. సో ఎక్కడైతే లో లెవెల్ ఏరియా ఉందో ఆ ఏరియాలో బెండ్స్ పెట్టుకోవాలి, అక్కడి నుంచి వాటర్ వెళ్ళిపోయేలాగా మీరు ప్యారలల్ టు this ఒక డ్రైన్ అన్నా ఫామ్ చేయాలి. ఇటు కానీ ఎటు కానీ ఎక్కడైతే వాటర్ వస్తుందో అక్కడి నుంచి దాంట్లో వెంట్ తీసుకోవాలి,
గోడ మీరు పట్టుకుని బయట పెట్టినా పర్లేదండి డ్రైన్.
మా సైడ్ నుండి ఏమంటే దీన్ని బౌండరీ వాల్ కాకుండా వేరే ఆప్షన్లో వెళ్ళినా వాటర్ ఫ్లో వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోయేలా చేస్తారా?
కానీ అక్కడ నాకు ఆ బ్రిడ్జ్ క్లీన్ చేయాలి సార్.
బ్రిడ్జ్లో మొత్తం అంతా సిల్ట్ అంతా ఒక దగ్గర చేరిపోయి ఆ అక్వాడక్ట్ ద్వారా వాటర్ వెళ్ళాలి.
యాక్చువల్గా మీరు ఆ బ్రిడ్జ్ అంటున్నారు కదా, మాకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే మొత్తం ఈ రైల్వే బలాస్ట్ అంతా కింద పడుతుంది. దాన్ని అక్కడ మిషన్ పెట్టినవారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైల్వే వాళ్ళు ఎవరు మిషన్ పెట్టినవారు, మాన్యువల్గా అయ్యేది కాదు. ఏదన్నా మెటల్ ఏదన్నా వచ్చినా సరే డిబ్రిస్ క్లీన్ చేయాలంటే నాకు ఎక్కడ వచ్చిందంటే సామర్లకోట డైరెక్ట్ ఎంట్రీ ఎవరితో తీయలేదు.
మనకి ఇటు నుంచి పిఠాపురం నుంచి చేబ్రోలు ఉన్నటువంటి ఈ దీంట్లో కూడా బ్రిడ్జెస్ అండి ఇవన్నీ. ఎక్కడైతే తూములు అయితేనే ఏదైతేనో ఈ తక్కువ దాంట్లోనే ఇన్ని ఎందుకు పెట్టారండి? ఇది మొత్తం మీద గొల్లప్రోలు అనేది మురికి నీరు అంతా కూడా హైవేలోంచే 2-3 అడుగులు ఎత్తు పారుతుందండి. మీరు తమకు తెలుసు, ఇవన్నీ తిరిగి మీరు ఈ 7 అడుగులు కాంక్రీట్ కూడా కట్టడం వల్ల ఏమవుద్దండి, మొత్తం అంతా ఆగిపోద్దండి నీరు. తర్వాత అండి ఈ పైనుంచి వచ్చి వాటర్, సాగునీరు, మురికి నీరు పోవడానికి కూడా మీరు ఈ గోడ కట్టేసి పక్కన కప్పెడేస్తే మా పరిస్థితి ఏంటండి ఇక్కడ?
ఏవో గారు ఎన్ని ఎకరాలు ఇది అవుతుంది ఇక్కడ?
ఏవో గారు 500 లక్షలు మొత్తం మీద 9,10,000 శాంక్షన్ చేశారండి. చేంజ్ చేసి మొత్తం మీద ఏదో ఓపెన్ చేశారండి. అది మొన్న పెద్ద వరద ముందే అండి, అది మళ్ళీ మామూలుగా కప్పడిపోతుందండి.
దీనివల్ల కాదు సార్,
అక్విడెక్ట్ కట్టారు.
అదే కదండి తవ్వమంటున్నారు.
అక్కడ నాకు లిమిట్ అని చెప్తాను ఫస్ట్.
ఓకే.
అది
ఆయనకి ఇవ్వండి దారి, రైల్వే ఆయనకి.
లేదు
రైల్వే వాళ్ళు రమ్మని కన్నం తీశారు కదండి, వైర్ లైన్.
అది కూడా
సార్, మళ్ళీ ఫ్లడ్ మాకు ట్రాక్ పడుతుంది, ట్రాక్ కూడా సేఫ్టీ కావాలి.
అవునవును.
దీని ఆల్టర్నేటివ్ మేము వేస్తాం సార్.
మేష వెనక్కి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి. ఇక్కడ
నేను ఆల్టర్నేటివ్ పెడతా.
బాడవ
మీరు ఏం ఆల్టర్నేట్ పెడతారు? మేము మా నుండి మీకు ఏ టైప్ ఆఫ్ హెల్ప్ కావాలి? టోటల్గా నాకు రైతుల్లో అంట్రెస్ట్ ఉండడానికి వీల్లేదు. మీ వర్క్ కంప్లీట్ అవ్వాలి. ఇంకా నేషనల్ ఇది కాబట్టి మేము దాన్ని హ్యాండిల్ చేయాలి. బట్ రైతులు సాటిస్ఫై అయ్యకుండా రైతులు అన్రెస్ట్ తోటి ఉంటే
రైతులు మొన్న వచ్చినట్టు చెప్పాను సార్ నా సైడ్. అందువల్ల ఈ ఫెన్సింగ్ మొత్తం ఇన్ని ఏరియాలో మొత్తం వచ్చింది, నా దగ్గర ఒక్కదే రావాలి. కానీ ఇక్కడ మీకు బౌండరీ వాల్ కాకుండా వేరే ఆల్టర్నేటివ్, అంటే వాటర్ వెళ్ళేటోళ్ళు, అంటే వాటర్ అబ్స్ట్రక్షన్ కాకుండా మీరు ఆ డిజైన్ మీరు కూడా చూడొచ్చు, మేము చూపిస్తా. కానీ నాకు కావాల్సింది ఈ వాటర్ ఫ్లోని ఇంకా ఫ్రీగా వెళ్ళిపోవడానికి ఆ బ్రిడ్జ్ 452 క్లియర్ చేయాలి సార్ నాకు.
అంటే మిషన్
ఆ సిల్టేజ్ అన్ని కూడా మాకు క్లియర్ చేసేవాళ్ళు సార్.
మిషన్ పెట్టగలరా? స్టాఫ్ రన్ ఇస్తాను.
అది మీ మీద సార్, మీ ఇప్పుడు ఆక్వాడక్ట్ మీ సార్, అది మాది కాదు కదా.
ఆక్విడక్ట్ లాస్ట్ ఇయర్ క్లియర్ చేసామండి. దాని కింద అయితే రైల్వే ట్రాక్ కింద ఆక్విడక్ట్ అయితే మేమే క్లీన్ చేసాం
సార్. అలా అక్కడికి వెళ్ళి విజిట్ చేద్దాం సార్. ఇక్కడ రైతులకి నేను మాత్రం ఏ పాతని వాటర్
మీరు ఏం డిజైన్ పెడతారు అది నేను మాట్లాడతాను.
ఈ వాటర్ ఫ్లోకి ఆకన్నా ఇల్లు పెడతా సార్.
అలా కదండి, ఆ కాలువ మీరు కప్పెడేస్తా అంటున్నారు కదా, ఈ కాలువ మీరు యువతల పక్క కాలువ తవ్విస్తారా?
ఆ కాలువ అలాగే ఉంటుంది.
అది అలాగే ఉంటుంది సార్. నా లెవెల్లో ఉన్నంత వరకు ఈ గోడని మీకు ఫ్లో ని ఆపను సార్.
అంటే ఫ్లో డిజైన్ ఎలా చేస్తాను అడుగుతున్నారు.
అది కదండి, ఆ కాలువ ఈ కాలువ ఉండాలి కదండి, రేపు కప్పెడేస్తారన్నారండి వీళ్ళు. ఇది కప్పెడేస్తారంటే
ఇక్కడ నుండి వదిలేసి కింద గ్యాప్ వదిలేస్తారా అంటే కుక్కలు అవి దూరుతూ ఉంటాయి. మరి
రాడ్స్ అయి పెట్టి
మీ ప్లాన్ ఏం పెట్టుకుంటారా?
ప్రతి ఫర్లాంగ్కి ఒకటి పెట్టాలండి. అప్పుడు వాటర్ పోవడానికి
కాదండి, కింద
కింద వింటూ
మీకు వాటర్ ఫ్లో వెళ్ళిపోవాలి అంతే కదా సార్. అంతేగాని మీరు ఈ గోడ కట్టం మొత్తం ఓపెన్ గా వాటర్ వెళ్ళిపోతుంది మీకు.
అవునండి,
అదే సొల్యూషన్. మేము వాటర్ వదిలేస్తాను చెప్తున్నాం కదా సార్, వాటర్ నేను వదిలేట్టు చేసుకుంటాను మీకు.
అది ఎలాగండి?
మీరైతే మాకు సాటిస్ఫై ఇప్పుడు మరి ఈ మొక్క కడతారండి.
మిమ్మల్ని నమ్మేలైతే
అదండి.
ఈ రోజు మీరు ఉంటారు, రేపు కొత్త ఆయన వస్తారు.
రేపు మన ఇక్కడ ఉన్న వాళ్ళ దారుణాలు పని
సార్, ఇంతమంది ఇన్ని ఎకరాల భూమి ఇంత వాటర్ ఫ్లో పెరిగినంత సీజన్ సార్. కాకపోతే ఈ మోడల్ వేసి వేరే మోడల్ వేస్తాం, ఏదో ఫెన్సింగ్ వేసుకుంటాం, కానీ అల్టిమేట్ గా దానికి ఫెన్సింగ్ కావాలి సార్.
మీ వర్క్ నేను అబ్జెక్షన్ పెట్టలేదు సార్. మీరు ఏం చేస్తారనేది వాళ్ళకి చెప్తే వాళ్ళు సాటిస్ఫై అయిపోతే మొదలెట్టించుకోండి.
ఇప్పుడు అలాగే సార్ ఏ గారు, ఇప్పుడు మీరు రేపు పొద్దున భవిష్యత్తులో మాకు ఆ కాలువ కప్పెట్టరు కదా, మాకు మెయిన్ అదండి, మాకు అది కావాలండి ఈ కాలువ అండి.
కప్పెట్టరు.
ఇది ఎలాగా ఉంటదండి? ఇప్పుడు మొన్న ఏమన్నారంటే గోడ కప్పెట్టేసి మొత్తం కప్పెడేస్తాం.
రైల్వే లైన్లు వచ్చేస్తున్నాయి, ఇది రైతుల అప్రహెన్షన్.
ఇది ప్రెసెంట్ సిచ్యువేషన్ మాత్రం దానికి సేఫ్టీ కోసం ఒక బౌండరీ.
మీరు సేఫ్టీ ఒకటే మాట్లాడుతున్నారు. కాలువలకి అది తూములు, అది కాలువలు
600 ఎకరాలకి అలా కదా సార్, అంటే 600 ఎకరాలకి నీరు పోదండి. ఇంకా అప్పుడు మొత్తం మీద ఏమవుతుందంటే
అటువంటిది ఏం ప్రాజెక్ట్ లేదంటున్నారు సార్.
లేదంటే ప్రాజెక్ట్ లేదు కదా.
రాజా, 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 డిఈ గారు, ఏఈ గారు, ఒకసారి
ఏమన్నారండి, 7 అడుగులు మిమ్మల్ని గోడ కట్టొద్దు అంటలేదండి.
పెట్టుకుంటాను,
గోడ కట్టొద్దు అంటలేదండి,
కట్టొద్దని అంటలేదండి. నీరు పోయి
నీరు పోయి మార్గం కావాలండి మాకు.
చెప్తున్నారు కదా వాళ్ళు.
వేరే ఫెన్సింగ్ వేస్తాం కదా.
లేదు లేదండి, అవుతుంది.
మరి ఏం కావాలి?
అదే చెప్పమనండి, ఎలా
అదే చెప్తున్నారు, ఫెన్సింగ్ ఎత్తే నీళ్ళు వెళ్ళిపోతుంది కదా.
ఆ వాటర్ అంతా లాగేంత ఫెన్సింగ్ లో వెళ్ళిపోతుంటారా?
వెళ్ళిపోద్ది.
ఓకే సార్, అంటే రేపు పొద్దున ఇది కప్పెడేసారనుకోండి మాకు ఇబ్బంది అవుతుంది.
మీకు కప్పని చెప్తున్నా కదా మీకు ఈ వాటర్ ఫ్లో అంటే ప్రెసెంట్ టెంపరీగా
కాలువ, మరి కాలువ పూడికి తీయాలి కదా సార్.
సార్ అది ఎన్ని సంవత్సరాలు అలా నడిచింది?
100 సంవత్సరాల నుంచి అలా అదే అంటే
అంతే, రేపు కూడా అలాగే జరుగుతుంది. ఇష్యూ క్రియేట్ చేయాలని.
Okay sir, okay sir.
ఎన్ని సంవత్సరాలు అట్లయింది, రేపు పొద్దున్న రాదు కదా. కాలువ క్లీన్ చేయడానికి ఎంతవరకు ఎవరైనా అబ్జెక్షన్ పెట్టారా రైతులు?
అప్పుడు చూద్దాం.
రైల్వే వాళ్ళు ఎవరైనా అబ్జెక్షన్ పెట్టారా కాలువ
అంటే ఎవరన్నా వచ్చి తవ్వద్దంటున్నారు.
చెప్పు.
కాలువలు క్లీన్ చేయలేదు.
కాదు కాదండి, క్లీన్ చేస్తే రైల్వే వాళ్ళు అడ్డు పెడతారు.
రైల్వే వాళ్ళు అడ్డేస్తున్నారు.
ఏం లేదు మరి. ఇప్పుడు మాకు సర్పవరం మొన్న అలా
పోతండి, మా నీరు ఆపకుండా అది ఈ వారం డ్రైన్ ఇచ్చేయండి, మాకు ఇబ్బంది లేదండి.
ఆ డ్రైన్ పూర్తి చేసుకుంటే
అది మేము
ఇది కొంచెం వెనక్కి జరిపి
భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నారు మీరు.
ఏమండి?
భవిష్యత్తులో ప్రాబ్లం గురించి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ప్రెజెంట్ అండి ఏం లేదని చెప్పారు.
ప్రజెంట్ అదేం పూడ్చట్లేదు కదా.
ఇప్పుడు కాదు కాదు, ఇది మీకు కడితే కదా ప్రాబ్లం.
ఏంటి?
ఇది కడితే కదా ప్రాబ్లం.
కడితేనండి రేపు అవునండి.
మీకు ఫెన్సింగ్ నేను కంపల్సరీ వేయాలి ట్రాక్.
ఓకే అండి.
ఈ మోడల్ మీకు వాల్, ఈ బౌండరీ వాల్ కాకన్నా వేరే మోడల్ వేసి మాకు అక్కడ ఆవులు గేదెలు వెళ్ళకుండా ఉన్నాయి, మీ వాటర్ ఫ్లో వెళ్ళకి ప్రాబ్లం ఏంటి?
వేసుకోండి, వద్దంటలేదండి మేము. అంతే, మాకు అభ్యంతరం లేదండి.
మరి అయిపోయింది.
మేము నీరు
తవ్వుకోవడానికి కూడా కాలువ.
రాజా ఏఈ గారు రాని.
మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు, నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు, నాకు అర్థం అవ్వట్లేదు. కానీ నేను మూడు అంశాలు డిసైడ్ అయ్యాను మీరు చెప్పిన దాని మీద. ఒకటి, ఇక్కడ గోడ కడుతున్నారు, దీనివల్ల మాకు ఫ్లడ్ వాటర్ దిగదు కాబట్టి నా పంటలు ఒక 2 ఎకరాలు మునిగిపోతాయి, బ్యాక్ వాటర్ తగ్గి గొల్లప్రోలు మునిగిపోతుంది. దానికి రైల్వే వాళ్ళ ఆన్సర్ ఏంటంటే మేము గోడ కట్టము, ఇన్స్టెడ్ ఆఫ్ that fencing వేసేస్తాము, దానివల్ల వచ్చిన నీళ్ళు వచ్చినట్టు మామూలుగా వెళ్ళిపోతే మీకేం ప్రాబ్లం ఉండదు. సో ఈ డిజైన్ మారుస్తారు, ఈ డిజైన్ కట్టరు. ఇది వారు ఇచ్చిన ఆన్సర్. ఏం సార్?
రైట్.
రెండోది వారు వైపు నేను చెప్పాను, ప్రాబ్లం నెంబర్ 1. ప్రాబ్లం నెంబర్ 2 వారి వైపు నుండి ఏంటంటే మొన్నే మనం చూసాం, 30 గొర్రెలు గేదెలు ఎక్కేసాయి, గుద్దేసి చచ్చిపోయి మనకు తెలుసు. ఈ ఎద్దులు అవన్నీ అలాగే వెళ్తున్నాయి, ఆవులు అవి ట్రాక్ మీదకి ఎక్కేస్తాయి కాబట్టి they should protect their property, వారు దానికి రక్షించుకోవాలి. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా వారు గోడ కాకపోతే మెష్ లాంటిదో ఏదో ఒకటి పెట్టుకుని తీరాల్సిందే. వారికి వాటర్ మిస్ అవ్వకుండా ఉండటానికి అక్కడ ఆర్కిటెక్ట్ దగ్గర మట్టి తీయించమంటున్నారు. అది రేపు నేను ఇరిగేషన్ వాళ్ళతోటి కలెక్టర్ గారితో మాట్లాడి ఏమైనా ఉంటే ఎస్టిమేషన్ వేసి అది చేయించి పెడతాం. ఇది రెండోది. ఇక మూడోది, ఇది అప్రహెన్షన్, అంటే భవిష్యత్తులో అలా జరగవచ్చునేమో అని మీరు అనుకుంటున్నటువంటి ఒక ఫియర్, భయం ఒకటి. ఈ డ్రైన్ వాటర్ని రైల్వే ప్రాపర్టీలో ఉంది కాబట్టి వాళ్ళు తీసేసుకుని రేపు పొద్దున్న మమ్మల్ని క్లీన్ చేయడానికి దిగనెవరు, తుప్పలు కొడటానికి దిగినెవరు, అది పూడుకుపోయినా మమ్మల్ని ముట్టుకోనివ్వరు. ఇది ఒకటి. లేదు ట్రైన్ ఎక్స్పాండ్.